ప్రభు యేసుక్రీస్తు నామములో మీకు అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలను తెలియజేస్తున్నాను. మనం మాట్లాడే మాట ఇతరులకు చెప్పే ఆదరణకరమైన వాక్కు విశ్వాసంతో కూడినదై, నమ్మకముతో కూడినదై ఉండాలి. ఎందుకంటే ఒకానొక విషయంలో కూడా మరియా ఎలిజబెత్కు వందనం చెప్పగానే, వందనాలు ఎలిజబెత్ గారు, బాగున్నారా అని మరియా జకర్యా ఇంటిలో ప్రవేశించగానే ఆ మాటలకి శిశువు లోపల కలవరపడిపోయిందంట. ఎందుకంటే అప్పుడు ఎలిజబెత్ పరిశుద్ధాత్మ శక్తితో నింపబడింది. ఆ పరిశుద్ధాత్ముడు ఆమె చేత అద్భుతమైన మాటలను పలికించాడు. చూడండి, లూకా సువార్త ఒకటవ అధ్యాయం నలభై ఐదవ వచనంలో ప్రభు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలాయెను. కనుక దైవజనుని మాట, దేవుని యొక్క జీవము గల వాక్కు, బైబిల్ గ్రంథంలోని ప్రతి వచనము నమ్మాలి, విశ్వసించాలి. ప్రతి మాటను కూడా నువ్వు దృఢంగా రూఢీపరచుకోవాలి. నమ్మకము కలిగి నువ్వు మాట్లాడగలిగితే, నమ్మకము కలిగి తోటివారితో మాట్లాడగలిగితే, నీ నమ్మికను బట్టి అనేక ఆత్మలు వెలుగులోకి రాబడతాయి. చూడండి, ఇక్కడ నలభై ఐదవ వచనం తర్వాత దానికి ముందు ఎలిజబెత్ మరి యొక్క వందనం వినగానే ఆమె గర్భంలో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండుకునిదై బిగ్గరగా ఇట్లనెను, స్త్రీలలో నీవు ఆశీర్వదింపబడిన దానవు, నీ గర్భఫలమును ఆశీర్వదింపబడును. నా ప్రభువు తల్లి నా యొద్దకు వచ్చుట నాకెలాగు ప్రాప్తించెను? ఇదిగో నీ శుభవచనము నా చెవి పడగానే నా గర్భంలో శిశువు ఆనందముతో గంతులు వేసెను. ప్రభువు ఆమెకు తెలియజేయించిన మాటలు సిద్ధించును గనుక నమ్మిన ఆమె ధన్యురాలాయెను. కనుక ఈ వాక్య భాగం వింటున్న దేవుని బిడ్డ, నువ్వు నమ్మాలి. నువ్వు నమ్మితే ధన్యుడివి. నువ్వు విశ్వసించాలి. నువ్వు విశ్వసింతే ధన్యుడివి. ఈ క్రిస్మస్లోనైనా, ఈ రెండు వేల ఇరవై ఐదు క్రిస్మస్లోనైనా నీవు నమ్మకం కలిగి విశ్వాసపూర్ణుడిగా, దేవునికి నమ్మకస్తుడిగా నువ్వు ఉండగలిగితే నువ్వు నిజంగా క్రిస్మస్ చేసుకున్నట్లే, నిజమైన క్రిస్మస్ పండుగ నువ్వు చేసినట్లే. దేవుడే తన దూతను పంపి ఇప్పటికీ ఎన్నో శుభవచనాలు పలుకుతూ ఉన్నా కూడా నమ్మలేని పరిస్థితులున్నాయి. దేవుడు పరిశుద్ధాత్మ శక్తితో ఎన్నో వచనాలు నీ జీవితంలో, ఎన్నో కార్యాలు నీ కుటుంబంలో జరిగిస్తున్నా నువ్వు అవిశ్వాసముతో కూడిన దానివై, అవిశ్వాసముతో పలికే మాటలు గలదానివై, అవిశ్వాసముతో నడిచే వాడవై నువ్వున్నావు ఈ దినమున. కనుక వాక్యభాగం వింటున్న దేవుని బిడ్డలారా, కనుక మీరు నమ్మాలి, విశ్వసించాలి. ఈ క్రిస్మస్లోనైనా మనము సంపూర్ణంగా నమ్ముదాం, విశ్వసించుదాం, దేవుని నామాన్ని ఘనపరచుదాం. Wish you happy very Christmas.